హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మీతో రెండు విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. మొదటిది పూజ గది మోడల్ అయితే చూపిస్తాను. రెండోది అరవై వసంతాలుగా మా ఇంట్లో పూజలు అందుకుంటున్న లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే చూపిస్తాను. సో తలుపులకైతే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలవ పువ్వు, ఏనుగు ఇది పెట్టారు. ప్రతి ఒక్కరికి సొంతిల్లు అనేది ఒక పెద్ద కళ అని చెప్పచ్చు. సొంత ఇల్లు అది అపార్ట్మెంట్ అయి ఉండొచ్చు, ఇండివిజువల్ హౌస్ అయి ఉండొచ్చు. పూజకి అది ఒక ప్రత్యేక స్థానం అంటూ ఉంటుంది కదా. సో దానికోసం అయితే ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను నేను. సో లోపల ఓపెన్ చేయగానే ఇలా ఉందన్నమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా ఎనిమిది మండపాలుగా అయితే చేశారు. ప్రతి మండపానికి లైట్స్ కూడా అమర్చారు. ఇక్కడ అష్టలక్ష్ములు పెట్టాలన్నది ప్లాన్ అండి. అది ఇంకా అవ్వలేదు, అన్నీ దొరకలేదు. దొరికిన తర్వాత తప్పకుండా మీకు షేర్ చేస్తాను. సో ఇలా గ్రానైట్ యూస్ చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారు అరవై వసంతాలుగా మా ఇంట్లో మా నాన్నమ్మగారి తరం నుంచి మా అమ్మగారి వరకు అందరూ పూజలు అందుకున్న విగ్రహం అయితే ఇది. సో కింద అంతా కబోర్డ్స్ ఇచ్చేసారు. మనకి పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ నీట్గా లోపల పెట్టుకోవచ్చు. మనకి పుస్తకాలు కానీ పూజకు సంబంధించిన సామాగ్రి అన్నీ కూడా అన్నీ పెట్టుకోవచ్చు. సో చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది పూజకు ముందు తీసిన క్లిప్పు. ఇప్పుడు పూజ తర్వాత నేను తీసిన వీడియో అన్నమాట ఇది. సో ఒక్కళ్ళకైనా ఈ వీడియో యూజ్ అవుతుందని ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే, అమ్మవారి దర్శనం మీకు బాగా అనిపిస్తే కనుక శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి షేర్ చేయండి. Thank you.